Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము తొమ్మిది అధ్యాయము తొమ్మిదవ చరణం. జ్ఞానము గల వానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నొందును. ఆమెన్. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట. ఎందుకంటే మనకు జ్ఞానముగా కొదవగా ఉన్న ఎడల వాక్యమైన దేవుని యొద్దకు వస్తే పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తాడని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి నిశ్చయంగా మనకు జ్ఞానం కావాలంటే వాక్యమైన దేవుని వద్ద మనం వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బోధించి నడిపించేవాడుగా ఉంటాడు. ఎందుకంటే ఉపదేశం చేయగా జ్ఞానము దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు, దేవుని మాటగా మనం స్వీకరించినప్పుడు, దేవుని ఉపదేశముగా మనం దాన్ని అంగీకరించినప్పుడు మనము నిశ్చయంగా దినదినము మనము చేసే ప్రతి పనిలో వర్ధిల్లుతామని, ఆశీర్వదించబడతామని, దీవించబడతామని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నిశ్చయంగా మనము ఆత్మదేవుని పాదముల చెంత ప్రతిదినము జ్ఞానాన్ని పొందుకుంటూ దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించి నడుచుకునే వారంగా ఉండాలని ఆత్మదేవుడు మనతో మాట. కాబట్టి ఈరోజు మనతో మాట్లాడుతున్న ఈ లేఖన భాగము నిశ్చయంగా నీ నా జీవితంలో నిశ్చయంగా దేవుడు జరిగించి ముగించును గాక. Amen, amen, amen.